మన దేవుడు మన శత్రువుని సంహరించాడని కానుకలు హిజ్కియా గారికి ఇచ్చారు, అర్పణలు దేవుడికి ఇచ్చారు. వాళ్ళు దేవుని అందు ఆనందించి ఇంకా విశ్వాసాన్ని వాళ్ళు పొందుకొని ఆర్భటించారంట దేవుని సన్నిధిలో. కాబట్టి శత్రువుకి భయపడాల్సిన అవసరత మనకే లేదు. మనల్ని తిట్టేవారు ఉంటారు, మనల్ని దూషించేవారు ఉంటారు, మన చెవులకు వినిపించేటట్లు తిట్టేవాళ్ళు ఉంటారు, మన చెవులకు వినపడకుండా తిట్టేవారు కూడా ఉంటారు. కాబట్టి మనమేం ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరత లేదు. ఆయన సన్నిధిలోనికి వెళ్ళి ఒక్కసారి నువ్వు వినవా అని అడిగితే చాలు. ఆయన ఏమంటాడంటే, నా చెవులేమి మందమైనవి కాదు, చాలా షార్ప్ అంటాడు ఆయన. నేను అన్నీ వింటున్నాను, నాకు అన్నీ వినబడుతున్నాయి అంటాడు ఆయన. నీకు నీవే ఇన్వాల్వ్ అయిపోతే సర్లే నువ్వు చూసుకుంటున్నావు కదా చూసుకో అంటాడు ఆయన. ఏమీ ఇన్వాల్వ్ అవ్వకుండా, అయ్యా ఒక్కసారి వింటున్నావా నన్ను అలా అలా అంటున్నారు, నేను ఎలా నడుచుకుంటున్నానో, నీ దగ్గర ఎంత నిందారహితుడుగా ఉన్నానో ఒక్కసారి నన్ను గురించి జ్ఞాపకం చేసుకో నాయన అని చెప్పి విడిచిపెట్టేయాలి ఆయనకి. విడిచిపెట్టాడు అంతే తప్ప ఈయన బయలుదేరి మన సైన్యం ఎంత ఉందో, మన కత్తులు ఎన్ని ఉన్నాయో, మన గుర్రాలు ఎన్ని ఉన్నాయో, మన రథాలు ఎన్ని ఉన్నాయో, మన బలగం ఎంత ఉందో, మన రథబలం ఎంతో, అశ్వబలం ఎంతో ఏమి చూసుకోలేదు ఆయన. ఏం చేయమంటారో తెలియక ప్రవక్తలను ఆశ్రయించాడు. హిజ్కియా సహాయము సలహా అడిగాడు. ఆ తరువాత ప్రజలను పిలిచి మన యొక్క అండ ఎటువంటిదో చెప్పాడు. తర్వాత దేవుని మందిరావరణకు వెళ్ళి ఆయన సాగిలపడి రాజులు ప్రార్థించగా అద్భుతాలు చేసే దేవుడు. అందుకే మనకు కూడా రాజులు అధికారుల కొరకు మీరు ప్రార్థన చేయండి, వాళ్ళు మంచి వాళ్ళు అయి ఉండాలి. అప్పుడు మనకు దేవుడిని ఎరిగినటువంటి రాజులు మనల్ని ఏలడానికి దేవుడు అవకాశం ఇస్తాడు. ఎందుకంటే ఒక మాట ఉంది బైబిల్ గ్రంథంలో, ఒకరిని సింహాసనం మీద నుంచి పడద్రోయగలవాడు ఆయనే, సింహాసనం ఎక్కించగలవాడు కూడా ఆయనే అని రాయబడి ఉంది. కాబట్టి రాజుల హృదయాల్ని కూడా నీటి కాలువలుగా మార్చేవాడు కూడా ఆయనే అంట. మరొక అధికారి కూడా ఇలాంటి ప్రార్థన చేస్తాడు. అధికారి పేరు కొర్నేలి. ఈయన రాజు. ఇంకొక అధికారి ఉన్నాడు, ఆ అధికారి పేరు కొర్నేలి. ఆయన శతాధిపతి, ఇంచుమించు 100 మంది మీద అధికారి ఆయన. ఒక ఇద్దరు ముగ్గురు మీద అధికారిగా ఉంటేనే మనం ఏం చేస్తామో మనకే తెలియదు, అంతే కదా. ఇద్దరు ముగ్గురు మీద అధికారిగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారో, ఎంత ఇంకేదో పెద్ద చాలా గొప్పగా ఉన్నట్లుగా ఫీల్ అయిపోయి అరే ఓరే అని తిడుతుంటారు కొన్ని డిపార్ట్మెంట్స్లో. అవునా, అర్థమైందా? మన డిపార్ట్మెంట్ల పేర్లు చెప్పుకోవాల్సిన అవసరత లేదు. కానీ అదే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కొర్నేలి ఆయన 100 మంది మీద ఆఫీసర్ అంట, శతాధిపతి ఆయన పేరు. ఆయన గురించి బైబిల్లో ఏం రాసిందంటే, ఆయన ఇంటి వారు అందరితో కలిపి ప్రార్థన చేసుకునేటువంటి భక్తిపరుడు అంటండి ఆయన. హల్లెలూయా. శతాధిపతికి టైం ఎక్కడ ఉంటుంది అసలు? యాక్చువల్గా చెప్పాలంటే అధికారి, రాజుగారికి టైం ఎక్కడ ఉంటుంది? కానీ వీరు ప్రార్థనాపరులు. ఈ వాక్యం వింటున్న వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు ఎంత హయ్యర్ పొజిషన్లో ఉన్నా సరే, ఆడవాళ్ళైనా కానివ్వచ్చు, మగవాళ్ళైనా కానివ్వచ్చు, ఎంత అధికారంలో ఉన్న వాళ్ళైనా సరే, వాళ్ళు మేము అధికారంలో ఉన్నాం, జస్ట్ మా జీప్ అక్కడ ఆపి ఒక్కసారి వచ్చి ఇలా ఇలా అనుకుని వెళ్ళిపోతాం అనుకునే దినాల్లో మనం ఉన్నాం ఈరోజు. ఎందుకంటే హయ్యర్ పొజిషన్ కదా, వాళ్ళు ఇక్కడికి రాలేరు అని చెప్తుంటారు మనతో, అవునా కదా?
ఆయన కమిషనర్ కదా, ఆయన కలెక్టర్ కదా, ఆయన ఇది కదా, ఈయన అది కదా అని చెప్తుంటారు. కానీ బైబిల్ సెలవిస్తుంది, ఏ అధికారులైతే భక్తిపరులుగా ఉండి ఆయన మందిరావరణలో కనబడతారో వారి హెచ్చింపు, వారి ఖ్యాతి దేశాన్ని అంటుతుందంట. ఎందుకంటే యెహోషువ గురించి దేవుడు ఇలా చెప్తాడు, యెహోషువాకి దేవుడు తోడుగా ఉన్నాడు గనుక అతని కీర్తి దేశం అంతటా వ్యాపించిందంట. అసలు యెహోషువ ఎవరు? మోషేకి పరిచారకుడు. ఎందుకని యెహోషువ అంత గొప్పవాడైపోయాడంటే యెహోవా తోడుగా ఉన్నాడు యెహోషువాకి. ఏంటంటే అంత తోడుగా ఉండడానికి ఈయన క్వాలిటీ ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి? ఏం మోషేకి కొడుకులు లేరా? ఉన్నారు. కానీ ఈయన క్వాలిటీ ఏంటంటే, మోషే కొండెక్కి ప్రార్థన చేయడానికి వెళితే 40 దివారాత్రులు ప్రజలేమో పిచ్చి తిరుగుడు తిరుగుతున్నారు, కింద విగ్రహాన్ని చేసుకుని ఇంకా విచ్చలవిడి డ్యాన్స్ ప్రోగ్రామ్స్లో ఉన్నారు. పైన మోషే ఉన్నాడు. మరి పరిచారకుడైనటువంటి యెహోషువ ఎక్కడున్నాడు? యవ్వనస్తుడు ప్రార్థనలో ఉన్నాడు. హల్లెలూయా. అసలు ఎంత కరేజ్ కావాలి, అసలు ఏం జరుగుతుందో తెలియదు ఆయనకి. ఎందుకనండి ఒకడు గొప్పవాడైపోతాడంటే ప్రార్థన. ఆయన గుడారంలో నుంచి బయటికి రాలేదంట యెహోషువ. యవ్వనస్తుడు మోషే ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడల్లా ఈయన గుడారంలోంచి బయటికి రాడంట. ఎందుకని అక్కడ ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఎంత గొప్పవాడండి. అందుకని ఈ పరిచారకుడు ఏమైపోయాడు? సైన్యాధిపతి అయిపోయాడండి, మిలిటరీ ఆఫీసర్. యెహోషువ జాబ్ అదే. మొన్న చెప్పాను నేను, అహరోను కొడుకులు వాళ్ళు యాజకత్వం, మోషే నాయకుడు. అర్థమవుతుందండి? ఒక హెచ్చింపు మన జీవితంలో రావడానికి, ఒక అధికారిగా మనము నియమించబడాలంటే, రాజులుగా, యాజకులుగా, అధికారులుగా మనల్ని నియమించాలంటే పెద్ద పెద్ద క్వాలిఫికేషన్స్ హిజ్కియాకి లేవు, అక్కడ కొర్నేలికి లేవు. వాళ్ళేం అందరు బోళ్ళు మంది శతాధిపతులు ఉంటారు. ఈయన ఒకడే కదా శతాధిపతి, ఇంకో చోట కూడా శతాధిపతి కుమార్తెకి ఒంట్లో బాగాలేదని రాయబడి ఉంటుంది. అవునా? ఈయన ఒక్కడే. రోమన్ బెటాలియన్లో చాలామంది శతాధిపతులు ఉన్నారు, అక్కడ చాలామంది ఆఫీసర్స్ ఉన్నారు, చాలామంది ట్యాక్స్ కలెక్టర్స్ ఉన్నారు. వాళ్ళలో తెలిసిన కొంతమంది పేర్లు బైబిల్లో ఉన్నాయి మనకు. అక్కడ ఉన్నటువంటి ఆ రోజు అక్కడ ఏలుబడి చేస్తున్న వాళ్ళు రోమన్ గవర్నమెంట్. అది అక్కడున్న గవర్నమెంట్లో వీళ్ళు ఆఫీసర్స్ కింద ఉన్న వాళ్ళ యొక్క జాబ్స్ గురించి ఈ కొత్త నిబంధనలో కొన్ని వివరాలు మనకు ఉన్నాయి అంతే. దాంట్లో ఈయన వన్ ఆఫ్ the శతాధిపతి, అది ఒకరు, దానిలో ఒకరు ఈ శతాధిపతి. కాబట్టి ఈయన ఏం చేస్తాడంటే, ఈయన క్వాలిటీ ఏంటంట, ఈయన గొప్పతనం ఏంటంట అంటే, ఆయన చాలా ఇంటివారితో కూడా ఆయన చాలా ప్రార్థనాపరుడు. అధికారులు, రాజులు ప్రార్థన చేయాలి అనే అంశాన్ని ధ్యానం చేస్తున్నాం మనం. మీరు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా, ఎంత పెద్ద ఉద్యోగంలో ఉన్నా, ఎంత పెద్ద వ్యాపారవేత్త అయినా, నువ్వు ఎంత పెద్ద హై కమాండ్ అంటే ఏదైనా నీకుండని, కానీ నువ్వు ప్రార్థనాపరుడవైతే నీవు ఖ్యాతిని అందుకుంటావు అంతే. నీ ఖ్యాతి తరతరాలు కూడా ఉంటుంది. లేదంటే అలాగే నీ జాబ్ అయిపోయి నీవు అక్కడ మధ్యలోకి వెళ్ళిపోతాం. ఇంకా ఇంకా పోతే అసలు ఆ జాబ్లో కంటిన్యూగా వాళ్ళు కొనసాగుతారో లేదో కూడా తెలియదు. వారు ఖ్యాతిని పొందుకుని వాళ్ళ యొక్క పనికాలం క్షేమముగా ముగించి ఖ్యాతితోనూ కీర్తితోనూ వాళ్ళ కిందకి వెళ్ళాలి. లాస్ట్లో వాళ్ళ పని ముగించాలి అంటే వాళ్ళు నిజమైన దేవుణ్ణి తెలుసుకుని ఉంటే నిజంగా వారి ఖ్యాతి నలుదిక్కులా వ్యాపిస్తుందంట. ఇక్కడ ఈ కొర్నేలి అనే ఆయన ఇంటి వారందరితో కూడా భక్తిపరుడు, ప్రార్థనాపరుడు, ధర్మకార్యాలు చేసేవాడు, చాలా ప్రేయర్ఫుల్, ప్రతిరోజు ఒకే టైంకి ప్రేయర్ చేస్తాడు. కాబట్టి ఇప్పుడు అక్కడికి ఎవరు వచ్చారు? మనుషులు ఎవరు రాలేదు. ఎవరు వచ్చారు? మరలా దూత. హల్లెలూయా. మరలా అక్కడికి కూడా, ఇది న్యూ టెస్ట్మెంట్, మనం మాట్లాడుకుంటున్నది న్యూ టెస్ట్మెంట్. అక్కడికి కూడా దూత వచ్చి నీ ధర్మకార్యాలు, నీ ప్రార్థనలు అన్నీ కూడా డైరెక్ట్గా పైకి వచ్చేసాయి. ప్రేయర్స్ అన్నీ కూడా డైరెక్ట్గా పైకి వెళతాయి. మనము దేవుని నామం పేరట ఇక్కడ కూర్చున్నామా ఈరోజు? ఈ మాటలు, ఈ పాటలు, ఈ ప్రార్థన అన్నీ డైరెక్ట్గా పైకి వెళతాయి. మనకు తెలియదు, మనం ఏదో ఊరికనే ఇక్కడ కూర్చున్నాం, గ్యాదరింగ్, సంఘం, ట్యూస్డే హీలింగ్ ప్రేయరు ఏదో పిలిచారు వచ్చాము. అసలు కాదు, నువ్వు ఏం చేస్తున్నావు ఇదంతా డైరెక్ట్గా పైకి వెళుతుంది. కాబట్టి దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఆయన చూస్తూనే ఉంటాడు. ఆయన మనకు చేయాల్సింది ఆయన చేస్తాడు. కాబట్టి ఆ అధికారి దేవుని దగ్గర నుంచి మన్నన పొందుకున్నాడు. అనేకులు ఆ ఇంట్లో రక్షించబడ్డారు. పరిశుద్ధాత్ముడు ఆ ఇంట్లోనికి దిగొచ్చేశాడు. అక్కడికి కూడా ఒక పాస్టర్ గారిని పిలిపించుకో అని చెప్పాడు. హిజ్కియా కూడా ఒక పాస్టర్ గారిని పిలిపించుకున్నాడు కదా. ఇప్పుడు కొర్నేలికి కూడా దేవుడు ఏం చెప్పాడు? దోతే మెసేజ్ అంతా చెప్పేసిందా? కాదు కాదు, దోత చెప్పలేదు అక్కడ మెసేజ్. ఏమని చెప్పాడంటే, నీకు మెసేజ్ అవసరం కాబట్టి పాస్టర్ గారిని పిలిపించుకో. ఆ పాస్టర్ గారు ఎవరయ్యా అంటే కేవలం ఒక జాలరివాడైనటువంటి పేతురు, యేసయ్య శిష్యుడు అని ఈ పేరు కూడా చెప్పి, యొప్పేలో ఆయన ఎక్కడున్నాడో చెప్పి, చర్మకారుని ఇంట బస చేసి ఉన్నాడని చెప్పి, నీవు కొంతమందిని పంపించు అని చెప్పి ఆయన పిలిపించుకుని అక్కడ వర్తమానం చెప్పినప్పుడు ఆ ఇంటి వారందరూ రక్షణ పొందడమే కాదు కానీ అక్కడికి వచ్చిన వారందరి మీద పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడంట. అలాగా కొర్నేలికి అక్కడ గొప్ప ఘనత వచ్చింది, బైబిల్లో లిఖించబడింది ఆయన గురించి ఘనకార్యం జరిగింది. ఇంకా మూడవదిగా ఈరోజు మంగళవారం కాబట్టి స్వస్థత గురించి మాట్లాడుకోవడానికి హిజ్కియా ప్రేయర్ చాలా ప్రాముఖ్యమైనది. అసలు హిజ్కియా అనగానే మీకు అదొకటే తెలుస్తుంది, ఇప్పుడు నేను చెప్పిన అంశాలన్నీ కాదు. హిజ్కియా అనగానే ఆయన స్వస్థత ఎలా పొందుకున్నాడో, ఆయన స్వస్థత కొరకు ఎలాంటి ప్రార్థన చేశాడో మనకి చాలా అవసరమై ఉంది ఈరోజు. అయితే ఆయనకు ఒక రోజున ఏమైందంటే, ఇంకా రోజు రోజుకి ఆయనకి కొంత వ్యాధి వచ్చి ముదిరిపోయి మరణకరంగా మారిపోయి ఇంకా ఆయన చనిపోతాడు, డిక్లరేషన్ అయిపోయింది. దేవుడు వెళ్ళి యెషయా దగ్గరికి వెళ్ళి, యెషయా నీ రాజు దగ్గరికి వెళ్ళి ఒక మాట చెప్పాలి, చెప్పేసిరా అన్నాడు. సరే ఆయన బయలుదేరాడు. బయలుదేరి హిజ్కియా దగ్గరికి వచ్చి చెప్తున్నాడు డైరెక్ట్గా, ఇప్పుడు నీకు ఈ మరణకరమైన రోగం వచ్చింది కదా, ఇంకా టైం లేదు నీకు, నీ ఆయుష్ అయిపోయింది, నువ్వు వెళ్ళిపోవాలి, ఇంకా ఏమైనా కొన్ని పనులు ఏమైనా ఉంటే చక్కబెట్టుకో, నెక్స్ట్ కింగ్ ఎవరో చూసుకో తర్వాత, ఎందుకంటే పిల్లలు లేరు అప్పటికి హిజ్కియాకి. మీకు అర్థమైందా?
పిల్లలు లేరు కాబట్టి నెక్స్ట్ కింగ్ ఎవరో చూసుకో, ఏమైందో చూసుకో, ఇంకా చక్కబెట్టుకోవాల్సిన ఏమన్నా ఉన్నాయేమో చూసుకో అని చెప్పినప్పుడు హిజ్కియాకి చాలా బాధ అనిపించిందంట. నేను ఎంత చేశాను దేవుడికి, దేవుడు ఇలా చేస్తాడని తిట్టుకోలేదు ఆయన. వెంటనే గోడ తట్టు తిరిగి, గోడ తట్టు అంటే మందిరం ఉన్న వైపు అని అర్థం అన్నమాట. అక్కడ మందిరము తట్టు, ఇప్పుడు మందిరానికి వెళ్ళలేడు కదా, ఆయనకు అనారోగ్యంగా ఉంది కాబట్టి ఆ గోడ తట్టు అంటే యెరూషలేము వైపు అనమాట, అంటే దేవుని మందిరం వైపు అతని ముఖము త్రిప్పుకొని కన్నీరు విడిచొచ్చు ఆయన ప్రార్థన చేసినప్పుడు వెంటనే, ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, నువ్వు ఇలా చేస్తే అలా వెళుతుంది అక్కడికి. ఆయన ప్రార్థన చేసి ఏమంటున్నాడంటే, అయ్యా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకుంటావా, నేను నీ కొరకు చేసినటువంటి ఆ యొక్క కార్యములు ఏమున్నాయో, మంచి పనులు ఏమున్నాయో, నీ కొరకు నేను ఏమైనా చేశాను, పోనీ అవేమైనా జ్ఞాపకం చేసుకుని నాకు దయచేసి స్వస్థతనివ్వమని ఆయన ప్రార్థన చేసుకున్నాడు. ఆ ప్రార్థన చూద్దామా? రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 2-3 వచనాలు. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకము చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. ఈ ప్రార్థన వెంటనే దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. ఈయన బెడ్రూమ్లో నుంచి హాల్లోనికి వెళ్ళేటప్పటికి నడిమిశాల అని రాసి ఉంటుంది అక్కడ. అంటే మధ్య నడిమిశాల అంటే హాల్ అదే. అక్కడికి వెళ్ళేటప్పుడు అంటే రాజుగారి కోటలో, మన ఇంట్లో ఉన్న హాలు మన ఇంట్లో ఉన్న బెడ్రూమ్ కాదు, రాజుగారి కోటలో నడిమిశాలకు వెళ్ళినప్పటికీ అక్కడే మాట్లాడేశాడు దేవుడు యెషయాతో. మాట్లాడి గో బ్యాక్ అన్నాడు ఆయన. మళ్ళీ ఒకసారి హిజ్కియా దగ్గరికి వెళ్ళు, నేను చెప్పిన మాటలు ఆయనకి చెప్పాలి అంటే వెనక్కి వచ్చాడు ఈయన. యెహోవా వాక్ అతనికి ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము. ఎంత చక్కగా దేవుడు మాట్లాడతాడు కదా. మన గురించి ఏమన్నా మాట్లాడాలి అని అనుకున్నప్పుడు నా సేవకురాలైన అంటాడు ఆయన. ఇక్కడ నా ప్రజలకు అధిపతి అయినా, మన గురించి ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా మాట్లాడాలంటే దేవుడు అంత చక్కగా మనల్ని పిలుస్తాడు ఆయన. అంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం. ఏ హిజ్కియా తెలీదా యెషయాకి? తెలుసా? అయినా సరే ఎంత మర్యాదగా ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా చెప్పు, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. హల్లెలూయా. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదవు. హల్లెలూయా.
ఇంకా 15 సంవత్సరముల ఆయుష్యము నీకిచ్చెదను. మరియు నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా నేను విడిపించెదను. పిమ్మట యెషయా, సరే ఇంతవరకు చూద్దాం చూడండి. ఏమన్నాడంటే వెంటనే మారిపోయింది, వెంటనే మారిపోయింది. ప్రార్థన అంత పవర్ఫుల్ అండి. రాజు ఏమనాలంటే వెంటనే, అవునా నేను చచ్చిపోతానా, నాకు ఇలాంటి రోగం వచ్చిందా, నువ్వే ఏదో చేయవా కొంచెం, ఈ రాత్రికి నువ్వు ఉపవాసం ఉండి ఇక్కడ ఉండిపోవా, మీ ఇంటికి వెళ్ళకు, మరి ఇంతే కదండి. పోనీ నీతో పాటు కొంతమంది పాస్టర్స్ని తెచ్చుకుంటావా, పోనీ నీతో పాటు కొంతమంది పాటలు పాడే వాళ్ళని తెచ్చుకుంటావా, తెచ్చుకో, నేనేం అనను, ఎంత గట్టిగా శబ్దం వచ్చినా పర్లేదు, ఎందుకంటే నేను బ్రతకాలి, ఇంతే కదా. కానీ నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? ఇది యోబు గ్రంథంలో ఉన్న మాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబుకి ఇలాంటి మరణకరమైన రోగం వచ్చినప్పుడే ఈ మాటను అక్కడ మాట్లాడిన సందర్భం మనకు అక్కడ కనిపిస్తుంది. ఇక్కడ కూడా హిజ్కియా వెంటనే గోడ తట్టు తిరిగి ఆ యెషయా వచ్చి చెప్పేసాడంటే అది కన్ఫర్మ్. అది ఈ రోజుల్లో లాగా ఈ పాస్టర్ గారు సరిగ్గా చెప్పారో లేదో నాకు డౌట్గా ఉంది, ఈ ప్రవచనం కరెక్టో లేదో ఇంకొక పాస్టర్ గారితో చెప్పించుకుంటాను లేదు. ఒకే ఒక ప్రవక్త ఉంటాడు ఆ రోజుల్లో, అయితే ఏలియా ఉంటాడు, లేకపోతే యెషయా ఉంటాడు, లేకపోతే యోనా ఉంటాడు, అలా అన్నమాట. ఇప్పుడు ఈయన వచ్చి చెప్పేశాడంటే అది కన్ఫర్మ్. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి, నువ్వే నా కోసం ప్రార్థన చేయి అనకుండా ఎంత విశ్వాస సహితమైన ప్రార్థన ఇది. చాలా విశ్వాసంతో ప్రార్థించాడు. మునుపు ఎవరికైనా ఇలాంటివి జరిగాయో లేదో ఆయనకి తెలియదేమి, కానీ దేవుడు ఎటువంటి వాడో హిజ్కియాకు తెలుసు. కాబట్టి దయగల దేవుడని, నేను యథార్థంగా ఎలా ప్రవర్తించానో ఆయన చూశాడని ఈయనకి తెలుసు. కాబట్టి ఆ ప్రార్థన వెనువెంటనే దేవుని దగ్గరికి వెళ్ళిపోయి హీలింగ్ దిగొచ్చేసి ఆయన బాగైపోతాడని వెళ్ళి చెప్పే యెషయా అని చెప్పినప్పుడు ఆయన వచ్చి ఇప్పుడు నేను చదివి వినిపించిన అన్నీ కూడా చెప్పేసినప్పుడు అంత మాత్రమే కాదు కానీ నీకు మరీ 15 సంవత్సరాల ఆయుష్కాలాన్ని కూడా ఇస్తున్నాను. హల్లెలూయా. జస్ట్ నీకు హీలింగ్ అయిపోయింది, ఓకే. ఇలాంటి స్వస్థతలు కొన్ని జరుగుతూ ఉంటాయి. హీలింగ్ అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఆ వ్యాధి మరలా ముద్ర పెడతా ఉంటుంది. మళ్ళీ ఆ వ్యాధి వచ్చినట్లుగా మీకు అనిపిస్తూ ఉంటుంది. మొన్నే కదా హీలింగ్ ప్రేయర్ చేసినప్పుడు తగ్గిపోయింది అని అనిపిస్తుంది మనకి. కానీ అలా కాకుండా దీనికి బోనస్ కూడా ఇచ్చాడు దేవుడు. నీకేం డోకా లేదు, మరలా 15 సంవత్సరాల ఆయుష్కాలం వరకు ఈ రోగం అసలు నిన్ను టచ్ చేయదు, అసలు మరణం నిన్ను టచ్ చేయదు, నీకు మరలా నీకు 15 సంవత్సరాల ఆయుష్కాలాన్ని నేను నీకు పొడిగిస్తున్నాను అని చెప్పగానే వెంటనే యెషయాతో దేవుడు మరలా చెప్పాడు, నువ్వు ఒకటి చేయాలి, పొడిగించాను కానీ నువ్వు ఒకటి చేయాలి. ఏంటంటే నువ్వు వెళ్ళి అంజూరపు పండ్ల ముద్దను తీసుకుని వచ్చి ఇతని యొక్క గాయము మీద దాన్ని వేసి నువ్వు ఆ గాయానికి కట్టాలి అని చెప్పాడు ఆయన. చూడండి, ఎందుకని అది చెప్పాడు ఆయన?
మనం ఈరోజు మంగళవారం స్వస్థతల కోసం ప్రార్థన చేస్తాం. దీంట్లో స్వస్థత ప్రార్థన చేయడానికే కూర్చున్నాం ఇక్కడ. స్వస్థతలు ఈ రోజులు జరుగుతున్నాయి అనేది కాంట్రవర్సీ. ఇంకా స్వస్థతలు జరుగుతున్నట్లయితే డాక్టర్లు ఎందుకు తిడుతున్నారు సేవకుల్ని? కార్యాలు మనం ఎన్నో చూసాము కాబట్టి మనకు తెలుసు స్వస్థతలు ఎలా ఉంటాయో. ఏమి యెషయా వచ్చి నీకు దేవుడు ఇచ్చేసాడని డిక్లేర్ అయిపోయిన తర్వాత చాలు కదా ఒక మాట, చాలు కదా ఒక మాట, నోటి మాటే చాలు కదా, వాక్యం చాలు కదా అంటున్నారు కదా ఈ రోజుల్లో. మరి నోటి మాట దేవుడే చెప్పాడండి, డైరెక్ట్ నీకు హీల్ అయిపోద్ది వెళ్ళిపోమా అన్నాను నేను. సరిపోతుందా అంటే కొన్ని సందర్భాలలో సరిపోతుంది, కొన్ని సందర్భాలలో ఒక సూచన ఖచ్చితంగా చూపిస్తాడు ఆయన. నేను ఫోన్లో ప్రార్థన చేశాను ఆ పింక్ కలర్ డ్రెస్ ఆవిడకి. ఫోన్లో ప్రార్థన చేస్తే ఆమెకేమైంది, వెంటనే అక్కడే వామిట్ అయిపోయింది ఇమీడియట్గా. తను చాలా సఫర్ అవుతుంది. ఫస్ట్ టైం ఆవిడ అన్యులుగా ఉన్నప్పుడు తను చాలా సఫర్ అయిపోతుంది. ఒక సాటర్డే ఎర్లీ మార్నింగ్ నాకు ఫోన్ చేసింది, తను ఎంత సఫర్ అవుతుందో చెప్తుంది. అప్పుడు నేను ఫోన్లో ప్రేయర్ చేసినప్పుడు ఫోన్ నాతో ఇంకా మాట్లాడలేక, అమ్మ ఒక్క నిమిషం నేను ఉండలేకపోతున్నానని చెప్పేసి తను చాలా దారుణంగా వామిట్ చేసేసింది ఆవిడ. నేను ఎందుకు సడన్గా కట్ చేశానంటే నాకు వామిట్ అయిపోయిందమ్మా అందుకనే అని చెప్పింది ఆవిడ. ఓకే, స్వస్థత అయిపోయింది. మరలా అది మరలా రిపీట్ అయింది, మరలా రిపీట్ అవుతుంది. అక్కడికి స్వస్థత అయిపోయి మరుసటి రోజు ఆవిడ చర్చ్కి వచ్చింది, రిపీట్ అయింది. అది రిపీట్ అయిన తర్వాత హాస్పిటల్లో అడ్మిట్ అయింది ఆవిడ. ఇప్పుడు నా నోటి మాటతో ఒక ప్రార్థన చాలా సరిపోతుందా అంటే సరిపోలేదు. భోజనము పంపించు అన్నాడు ఆయన. అంజూరపు పండ్ల ముద్ద పోయు అన్నట్లే అది. అలానే ఇప్పుడు ఎవ్వరికి ఈ యొక్క రాచపుండు వచ్చినా అంజూరపు పండ్ల ముద్ద సరిపోద్దా? సరిపోదు. అది ఆ టైంకి ఏం చెప్పాడో that's all, అంతే. ఆ టైంకి భోజనం. అలా కాదు ఈవిడికి భోజనం పంపించమన్నారు కదా అని ఇప్పుడు నేను రోగులందరికీ భోజనం పెడితే అవుతుందా? అవదది. ఒకరికి కేవలం వాటర్కి ప్రార్థన చేసిస్తే స్వస్థత అయింది. ఇంకా నాకు వాటర్ ఊరందరికీ వాటర్ పంచుతూ ఉంటే అక్కడ ఇంకా హాస్పిటల్ అన్నీ మూసుకుంటారా? కాదది. ఇంకా ఆశ్చర్యకరమైన కార్యాలు జరిగాయి ఇక్కడ మన చర్చిలో. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా దేవుడు మూవ్ అవుతాడు, ఒక్కొక్కలా చెప్తాడు. యెషయాకు తెలియదు, నువ్వు వెళ్ళి ఇతనికి ఆ రాచపుండు మీద అంజూరపు పండ్ల ముద్దను పూసినప్పుడు అతడి గాయం పూర్తిగా మాన్పబడుతుంది అని చెప్పాడు ఆయన. అది కూడా ఆయన చేసిన తర్వాత ఇంకా అడిగాడు హిజ్కియా, నాకు ఈ కన్ఫర్మేషన్ కూడా కాదు, నాకు ఇంకొంచెం కన్ఫర్మేషన్ కావాలి, దేవుడు ఏమైనా ఇస్తాడేమో అడుగు అన్నాడు. ఇస్తాడు, ప్రాబ్లం లేదు, అడుగుతాను, ఏమి భయపడకు నువ్వు. నీడ ఇలాగ వెళ్ళిపోతూ ఉంటుంది కదా మనకి. ఇప్పుడు ఎండ వచ్చిందండి, ఆహాజు గోడ గడియారం ఒకటి ఉంది అక్కడ. వాళ్ళు టైం ఎలా తెలుసుకుంటారంటే, ఇదివరకు దినాల్లో టైము సూర్యుడు వచ్చిన తర్వాత ఆ నీడను బట్టి టైం చెప్తూ ఉండేవారు అనమాట. ఇంకా పొద్దు పొడుస్తుంది, ఇంక 4 అయిపోయింది, 3 అయిపోయింది, 12 అయింది, నడి నెత్తి మీద ఉన్నాడు సూర్యుడు, ఓ మిట్ట మధ్యాహ్నం ఇది, అలా చెప్పేవారు. ఇప్పుడు హిజ్కియాకి యెషయా ఏమని చెప్పాడంటే, ఎండ నీడ దాటి వెళ్ళిపోతుంది కదా ఎదరికి, ఎదరికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి రాదు కదా, బ్యాక్ వస్తే నువ్వు నమ్ముతావా అని అడిగాడు ఆయన. నమ్ముతాను అన్నాడు. అది జరుగుతుందిరా, సూచన చూద్ది కానీ అని చెప్పాడు. అలా ఎదరకు వెళ్ళిపోయినటువంటి ఆ నీడ, దాటిపోయిన నీడ మరలా 10 మెట్లు వెనక్కి వచ్చేటట్లుగా దేవుడు చేశాడు. హల్లెలూయా. కాలాలు సమయాలు మార్చువాడాయన, స్వస్థతలు చేయువాడాయన, అద్భుతాలు చేయువాడాయన. ప్రతిసారి ప్రతి ఒక్కరికి ఒకలాగే ఉండదు, కానీ ఆయన నీ పరిధిలో నీకు ఉపయోగపడతాడంతే. నీ టైంలో నీకు ఎలా కావాలో అలా వాడబడతాడంతే. నీవు ఉంచాల్సిందల్లా ఒకటే, విశ్వాసము. అందరికీ ఒకేలా జరగదు. కరోనా టైంలో ప్రార్థన చేస్తే ఈ వీళ్ళ ఫాదర్కి దూత అక్కడి నుంచి వచ్చి ఆయన దగ్గర, మనం ఎవరం వెళ్ళకూడదు ఆ కరోనా టైంలో. నేను వెళ్ళి చేయబెట్టి ప్రార్థన చేసే ప్రొసీజర్ లేదు. కరోనా ఆక్సిజన్ సిలిండర్తో ఉన్నారు ఆయన అక్కడ. ఇటువైపు పేషెంట్ చనిపోయాడు, ఇటువైపు పేషెంట్ చనిపోయాడు. అక్కడ ఉండగానే 3 రోజులు ఉన్నారా మీరు అక్కడ హాస్పిటల్లో కరోనా టైంలో? 3 days, 2 weeks ఉన్నారా? 2 వీక్స్ ఉన్నారా? ఈ లోపల ఎంతమంది చనిపోయారు మీరు అక్కడ ఉన్నప్పుడు? ఆల్మోస్ట్ వార్డ్ అంతా చనిపోయారంట. ఇటువైపు చనిపోతున్నారు, ఇటువైపు చనిపోతున్నారు. అయితే తిను వాళ్ళ ఫాదర్ దగ్గర ఉంది, మరి తనకి ఎంత డేరింగ్ ఉండాలి. తను తెగించిందంట. ఒక మాటలో చెప్పింది నాకు, నేను తెగించాను, ఏమైతే అయిపోతాం అంతే, ఇంకేం చేయగలం మేము, ఏమైతే అయిపోతాం, నేను ఉండకపోతే ఎవరుంటారు అని చెప్పి తెగించింది. నేను తెగించాను అని చెప్పింది ఆ రోజు. నిజమే, ఆ ధైర్యం ఇచ్చినవాడు దేవుడు. ఎంతోమంది డాక్టర్లు చనిపోయారు. అమ్మాయి డాక్టరే, కానీ ఎంతోమంది డాక్టర్లు చనిపోయారు, ఎంతోమంది నర్సెస్ చనిపోయారు. కానీ ఆ దినాన ఆ రోజు పరలోక సంబంధమైన అండ దిగి వచ్చి దూత వెళ్ళి ఆ పొట్ట మీద ముట్టుకుని, మరి ఒకరికే ఒక దూత వచ్చి ఒకరినేనా స్వస్థపరుస్తుందంటే, ఇప్పుడు 1,85,000 మందిని ఎలా చంపాడో ఒక దూత అక్కడ వచ్చి ముగ్గురిని స్వస్థపరచడం చూశాను ఆ రోజు. ఫస్ట్ తర్వాత విజయకృప ఆంటీ, తర్వాత నీలం, ఇద్దరికే బాగా కనిపించింది. విజయకృప ఆంటీకి ఈ బ్రదర్కి ఇద్దరిని అలా పొట్ట మీద అలా దూత వచ్చి టచ్ చేశాడు. హల్లెలూయా. అంతే. ఒక్కొక్కసారి నోటి మాట, ఒక్కొక్కసారి దూత, ఒక్కొక్కసారి భోజనము తిను లే అని చెప్తాడు దేవుడు. లేచి నువ్వు భోజనం చేయని చెప్తాడు. వాటర్ తాగు చాలు అంటాడు, ఆకు తెచ్చుకో చాలు అంటాడు. ఒక్కోసారి ఒక్కొక్క సూచన దేవుడిస్తాడు. మనకు తెలియదు ఆ సమయానికి దేవుడు ఎలా మాట్లాడతాడో తెలియదు. ఒకసారి విజయక్క వస్తారు కదా పోర్ట్ క్వార్టర్స్ నుంచి, వాళ్ళ మదరు పోర్ట్ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. అప్పుడు ఆవిడ అడిగారు, ఒకసారి నువ్వు వాడిన నైటీ ఇస్తావా అని అడిగారు ఆవిడ. నైటీ ఎందుకు అని అడిగాను నేను. లేదు లేదు నువ్వు ఇవ్వు, దైవజనుల వస్త్రాల్లో అభిషేకం ఉంటుంది, నాకు అది తెలుసు అంటే పాస్టర్ గారు అన్నారు, అలా నైటీ ఎందుకు ఇస్తాం, మామూలుగా మనం అది నైటీ పడుకునేటప్పుడు ఉపయోగించేవి, నైటీ అడుగుతుంది ఏంటి ఆవిడ, ఏమైనా బెడ్షీట్ ఏదైనా కొత్తది ఇవ్వు తీసుకెళ్ళి అన్నారు. కొత్తది కాదంట, నేను వాడింది కావాలని అడుగుతున్నారు ఆవిడ అన్నాను నేను. అంటే అప్పటికి ఇలాంటి సూచనలు సూచకక్రియలు నిజంగా నాకు తెలియదు. అడిగినప్పుడు వద్దు అది వద్దంటున్నారు ఈయన అని చెప్పాను నేను. చెప్తే లేదు పాప నేను చెప్తున్నాను కదా ఒకసారి నైటీ తీసుకురా అన్నారు ఆవిడ. అప్పుడు నేను నైటీ తీసుకుని వెళ్ళినప్పుడు హాస్పిటల్ అడ్మిట్ అయినటువంటి ఆవిడకి ఆ నైటీ వేసినప్పుడు మరుసటి రోజున ఆవిడ డిశ్చార్జ్ అయ్యి వచ్చేసారు.
అంటే ఆవిడ ఇంచుమించు కోమా స్టేజ్లో ఉన్నటువంటి పేషెంట్. అద్భుతం జరిగింది అక్కడ ఆవిడ విశ్వాసము చెప్పిన. నాకు అప్పుడు విశ్వాసం లేదు. అలా అని అందరికీ నేను నైటీలు ఇచ్చేస్తే అది అవ్వదు, ఖచ్చితంగా అది అవ్వదు. వాళ్ళ విశ్వాసము చెప్పున వస్త్రములో అభిషేకాన్ని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు కాబట్టి ఆ వస్త్రములో నుంచి అభిషేకము వాళ్ళకి వెళ్ళింది ఆ రోజు. ఎలాగనో ఈరోజు స్వస్థతలు నానా విధాలుగా జరుగుతాయి, పలు విధాలుగా జరుగుతాయి. నోటి మాట చాలు. ఈ వాక్యం వింటూ ఉండగా వాళ్ళు స్వస్థపరచబడతారు. ఈ మాట వింటూ ఉంటేనే అక్కడ ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారో తెలియదు, వాళ్ళు స్వస్థపరచబడతారు ఖచ్చితంగా. అలా హిజ్కియా జీవితంలో ఈ మూడవ ప్రార్థన విజయం మూడే చూపించాను ఈరోజు మీకు. ఒకటి యుద్ధం వచ్చినప్పుడు, ముందుది ప్రజల కొరకు ప్రార్థించే ఒక రాజు ఆయన. ఇక మూడవది మంచి విశ్వాసముతో ప్రార్థించిన స్వస్థతా ప్రార్థన. ఈ మూడిట్లో విజయం ఆయన పొందుకున్నాడు. ఇంకా తర్వాత మనకి ఈరోజు సబ్జెక్ట్ అవసరం లేదంటే ఇంతవరకునే మనం ఈరోజు ధ్యానం చేయాలని అనుకున్నాం కాబట్టి రాజుల ప్రార్థన దేవుడికి అవసరం, అధికారుల ప్రార్థన కూడా దేవునికి అవసరము. వారి కొరకు ప్రార్థించుట మనకు అవసరం. వారి క్షేమము కొరకు, వారి యొక్క నడిపింపు కొరకు, వారి యొక్క రూలింగ్ కొరకు, మనం రూలర్స్ కోసం మనము ప్రార్థన చేయాలి. ఎన్నో మహాకార్యాలు చేసేటువంటి దేవుడు మన పక్షంగా ఉన్నాడు. ఈ ప్రార్థనా విజయాలలో భాగంగా ఈరోజు మనం చాలా నేర్చుకున్నాం అనుకుంటున్నాను నేను. ఎంత ఉపద్రవం వచ్చినా, ఎంత యుద్ధ వాతావరణమైనా, ఎలాంటి పరిస్థితులైనా, ఎంత అనారోగ్యమైనా, ఎటువంటి పరిస్థితులైనా భయపడక ఆయన వైపు చూసేటువంటి కృప దేవుడు మనకి ఇవ్వాలని ఈ కొన్ని మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన తండ్రి, మహోన్నతుడవైన దేవ, సర్వాంతర్యామి, సర్వశరీరులకు దేవుడా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన తండ్రి, తేజోమయుడా, అనంత స్తోత్రార్హుడా దేవా, నీవు మాట్లాడితే మేము బ్రతుకుతాం. మీ మాటల్లో జీవం ఉంది, మీ మాటల్లో శక్తి ఉంది, మీ మాటల్లో ప్రభావం ఉంది, మీ మాటల్లో మాకు అన్నీ దొరుకుతాయి తండ్రి. దేవా, ఈరోజు మీరు మాట్లాడారు, ఎండిపోయిన మా జీవితంలో నాయన జీవము కలిగింది ప్రభువ. ఏ కార్యమైనా చేయగల సమర్థుడైన దేవుడు మాతో ఉన్నాడని మేము నమ్మి విశ్వసిస్తూ ఉన్నాం. ఆత్మకార్యాలు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఎవరైనా అనారోగ్యము గలవారు ఉంటే ఇప్పుడే వారిని ముట్టి స్వస్థపరచండి. నీ గాయపడిన కరము వారి మీద చాపండి. మీరు పొందిన దెబ్బల చేత, గాయముల చేత సంపూర్ణ స్వస్థత విడుదల యేసు నామంలో వారికి కలుగునుగాక. నాథ నాయనా, విశ్వాసముతో ప్రార్థించిన ప్రతివారు ఈ ప్రార్థనలో స్వస్థత పొందుకొందురుగాక. నాయన, ఇమ్మీడియట్ హీలింగ్ వాళ్ళకి కలుగునుగాక. మా దేవుడు సజీవుడయ్యా, అతడు స్వస్థపరచు యెహోవాని నేనే అని చెప్పినవాడు ప్రభువ. నేటికి స్వస్థతలు ప్రవహిస్తున్నాయి ప్రభువ. ఆత్మశక్తితో కార్యాలు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని నీ కృపగల హస్తానికి చూచుచున్న వారిని, వినుచున్న వారిని అప్పగించుకుంటూ, కూడిన మమ్మల్ని అప్పగించుకుంటూ అనారోగ్యముగా ఉందని మాకు ఎవరైతే మెసేజెస్ పెట్టారో ఆ మెసేజెస్ పెట్టిన వారందరినీ మేము జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. మాకు స్వస్థత రిక్వెస్ట్లు ఎంతమంది ఇచ్చారో వాళ్ళందరినీ కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. స్వస్థతలు శీఘ్రముగా కలుగునుగాక, స్వస్థతలు శీఘ్రముగా కలుగునుగాక. నీ గాయపడిన కరాన్ని చాపి ముట్టి స్వస్థపరచమని యేసయ్య శ్రేష్ఠ నామంలో అడుగుచున్నాము తండ్రి. God bless you.